మన్మోహన్ పరిచయం చేసిన అమ్మాయి పేరు వత్సల. ఆమె భోజనానికి తీసుకెళ్ళింది. కడుపు నిండినట్టు అనిపించింది. మీరేం తినలేదు? ఎందుకో ఆకల్లేదు. ఇద్దరూ వచ్చి పక్క మీద కూర్చున్నారు. బుద్ధిరిగిన దగ్గర నుండి చీరతో పడుకోలేదు. నవ్వుకుంది. గేటు దగ్గరుండి అతను ఓ చీటీ తెచ్చాడు. వత్సలను ప్రశాంతిని రమ్మని వార్డెన్ రాసింది. ఇద్దరూ వెళ్లారు. రఘుపతి, కాంతమ్మ, వేణు ఆదుర్దాగా చూస్తున్నారు. ఈ రాత్రికి ఇక్కడ ఉంటానని చెప్పి రాలేదా అమ్మాయి? వార్డెన్ అడిగింది. చెప్పంది అడ్రస్ ఎలా తెలుస్తుంది? నవ్వింది. పెత్తల్లి. కాంతమ్మ కంటనీరు పెట్టుకుంది. అనయ్య కొంచెం దూరంగా వెళ్ళింది. వేణు అనుసరించాడు. ఇక్కడ పెద్ద షో చెయ్యొద్దు, దయచేసి వెళ్ళిపోండి. రేపు నేనే మీ ఇంట్లో అడుగుపెట్టే అర్హత సంపాదించుకుని వస్తాను. శాంతి, నీ విషయంలో పొరపాటు. అతని మాటలు మధ్యలోనే తుంచింది. రేపన్నీ మాట్లాడుకుందాం, దయచేసి ఇప్పుడేం వద్దన్నయ్యా అంది వెనుతిరుగుతూ. ఈ డబ్బైనా ఉంచుకో, ఈ ఒక్క రాత్రి గడుస్తుంది. అసహాయంగా తిరిగొచ్చాడు వేణు. పదమ్మా, చల్లై రేపు వస్తుంది. అతనేం మాట్లాడక కారులో కూర్చున్నాడు. వాళ్ళు కూతురు వంక ఒకసారి చూసి వెళ్ళిపోయారు. తెల్లవారి వస్తానన్న మన్మోహన్ 12 అయినా రాలేదు. ప్రశాంతికేం తోచలేదు. జీవితంలో మొదటిసారి స్నానాదులు లేకుండా మాసిన బట్టలతో ఉండడం చికాగ్గా ఉంది. ఏ చిన్న చప్పుడైనా అతనే అయ్యుంటాడని ఎదురు వెళ్లాలని ముందుకొచ్చేది. క్లాసులు ముగించుకుని వసలొచ్చింది. మన్మోహన్ ఇంకా రాలేదా? మీరు బట్టలు మార్చుకోండి, స్నానం చేయాలనిపిస్తే చేయండి, తర్వాత ఫోన్ చేద్దాం అంది వత్సల. వత్సలిచ్చిన బట్టలు తీసుకుని బాత్రూం వైపు వెళ్ళింది. ఆ రోజు ఉదయం నుండి మబ్బు పట్టి మహా ఉక్కగా ఉంది. చల్లటి నీటితో స్నానం చేయగానే చికాకంతా ఎగిరిపోయింది. వచ్చి భోజనం చేసి యూనివర్సిటీకి ఫోన్ చేశారు. అతను రాలేదంటున్నారు, ఎలా? ఫోన్ పెట్టి ఆలోచిస్తూ నిల్చుంది. వత్సల క్లాసుకు టైం అయిందని వెళ్ళిపోయింది. తను వెళ్ళాలి, అతన్ని చూడాలి. వెంటనే తయారయ్యి మన్మోహన్ ఇంటికి వెళ్ళింది. ఇంటి ముందు జనాన్ని చూసి ఏదో కీడును శంకించింది. భయపడుతూనే లోపలికి వెళ్ళింది. అక్కడ దృశ్యం చూసి రాయిలా నిలబడిపోయింది. నిన్న తనతో ఆప్యాయంగా మాట్లాడిన మన్మోహన్ తల్లి నిశ్చలంగా ప్రశాంతంగా తనకి లోకంలో ఏం పనిలేదన్నట్టు నిద్రపోతోంది. అది దీర్ఘనిద్ర అని తెలుసు. తలవైపు దీపం వెలుగుతోంది. ఒక పక్కన అరుణ ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్టు కూర్చుంది. దూరంగా చాలామంది స్త్రీలు కూర్చునున్నారు. వారిలో ఉమ కూడా ఉంది. ఆమె అరుణ దగ్గర కూర్చుంది. మరోవైపు కొందరు మగవారు కూర్చున్నారు. వారిలో మన్మోహన్ కనిపించలేదు. ఏం చేయాలో తోచలేదు. వెళ్ళి ఉమ దగ్గర కూర్చుంది. అరుణ మళ్లీ వెక్కి వెక్కి ఏడ్చింది. ఉమ ఓదారుస్తోంది. తను అలాంటి విషయాల్లో మూర్ఖురాలు, ఏం చెయ్యాలో తెలియలేదు. మన్మోహన్ ఎక్కడికి వెళ్ళినట్టు? నీకు యూనివర్సిటీలో తెలిసిందా? ఉమ అడిగింది.
అంది. సారు బయటికి ఏడవడం లేదు. చెల్లి ఏడుపు చూడలేక వెనకవైపు కూర్చున్నారు పాపం. ఆమె ఏమేమో చెబుతోంది. ఎప్పుడు పోయారు? ఉదయమే. అరుణం తీసుకుని ఆసుపత్రికి వెళితే డాక్టర్ వీరిని అక్కడే ఉండమన్నారట. 10 గంటల ప్రాంతంలో పోయింది. అరుణ భర్త రాలేదా? ఇప్పుడే బయటికి వెళ్లారు. బంధువులందరికీ తెలియజేయాలి కదా. ఒక్కసారి మన్మోహన్ను చూడాలి. నేనున్నాను అని చెప్పాలి. అందరూ ఏమనుకుంటారు? అనుకుంటే అనుకోని, తను అతనికి కాబోయే అర్ధాంగి. పెద్దవారికి ముందే తెలుస్తుంది కాబోలు జరగబోయేది. అందుకే గొలుసిచ్చి ఆశీర్వదించింది. అమ్మాయి, నువ్వింకా ముట్టుకోలేదు కదూ, లోపలికి వెళ్ళి మంచినీళ్లు తెచ్చిస్తావు? ఓ రుద్దురాలు అడిగింది. ప్రశాంతి అదే అదననుకుని లోపలికి వెళ్ళింది. వెనకవైపు వరండాలో చిన్న పడకుర్చీలో చేరబడి కళ్ళు మూసుకున్నాడు. మోహన్. అతను కళ్ళు విప్పాడు. నిన్న కళకళ్లాడుతున్న కళ్ళు విచారంతో భారంగా ఉన్నాయి. I'm sorry అంది. ఆత్మీయులను చూడగానే కన్నీరొస్తుంది కాబోలు. ఉమ ఫోన్ చేసిందా? అతని గొంతు కొత్తగా వినిపించింది. చేయలేదని చెప్పడం ఇష్టం లేదు. అతని దగ్గరగా వెళ్ళి అతని చేతిని పట్టుకుంది. నేను అమ్మను తెచ్చివ్వలేకపోయినా అనురాగంతో ఆమెను మరిపించగలనేమో ప్రయత్నిస్తాను. నాకు ఎలా ఓదార్చాలో తెలీదు. అరుణ చాలా అప్సెట్ అయింది. వస్తాను పద అన్నాడు భారంగా. ఆమె మంచినీళ్లు తీసుకుని బయటకొచ్చింది. ఒక్కొక్కరే బంధువులు రాసాగారు. సునంద ఆమె అక్క వచ్చాక ప్రశాంతికి ప్రాణం లేచొచ్చింది. ప్రశాంతిని అక్కడ చూడగానే సునందకు విషయమేమిటో అర్థమైంది. ఈ పిల్ల వివాహానికి ఎన్ని ఆటంకాలు అని నిట్టూర్పు వదిలింది. మన్మోహన్ హాల్లోకొచ్చి చెల్లిని దగ్గరగా తీసుకున్నాడు. అరు, ఇక చాలు ఊరుకో. ఆవిడ ఉన్న రోజులు ఏం సుఖపడింది? ఎన్నో విధాలుగా ఓదార్చింది సునంద. ఆమె అక్కొచ్చి అరుణను పట్టుకున్నారు. ఆఖరిసారిగా అతను తల్లి పాదాలను కళ్ళకద్దుకుని రెండు కన్నీటి బొట్లు రాల్చాడు. రాత్రయింది. దహన సంస్కారాలు పూర్తయ్యేసరికి ఉమా, ప్రశాంతి అందరికీ కాఫీలు టీలు కల్పిస్తున్నారు. సునంద ఆడపడుచుతో ఒంటరిగా మాట్లాడాలంటే కుదరనేలేదు. భోజనాలయ్యాక చాలామంది వెళ్ళిపోయారు. ఉమా, సునంద కలిసి ఒకచోట నిద్రపోయారు. వేణు రేపు వస్తానని వెళ్ళిపోయాడు. చెల్లెలు అన్నం సరిగ్గా తినలేదు. పాలివ్వాలని మెల్లగా వంటింటి వైపు వెళ్ళాడు మన్మోహన్. అలవాట్లేక నేల మీద దొర్లుతూ కనిపించింది ప్రశాంతి. ఏం కావాలి? లేచి అడిగింది. అరుణ చాలా నీరసంగా కనిపిస్తోంది. పాలు వెచ్చబెట్టుకుపోదామనొచ్చాను. నేను తీసుకొస్తాను పదండి. నువ్వు భోంచేసావా ప్రశాంతి? అంది వంటింటి వైపు వెళుతూ. విధి ఎంత చిత్రమైందో చూడు, పేలవంగా నవ్వాడు. అపురూపంగా మా ఇంటికి తెచ్చుకోవాలనుకున్న నా కల ఎలా కరిగిపోయిందో. వచ్చిన మొదటి రోజే నేలపై నిద్రపోతున్నావు. అలాంటివి ఏం మనసులో పెట్టుకోవద్దు. అతను ఓ నిట్టూర్పు వదిలి వెనుతిరిగి వెళ్ళిపోయాడు. పాలు తీసుకుని వెళ్ళింది గదిలోకి. అది వారి తల్లి గదిలా ఉంది. ఓ మంచం ఖాళీగా ఉంది. రెండో మంచంలో అరుణ పడుకునుంది. మంచం దగ్గర కుర్చీలో ఆమె భర్త పడుకునున్నాడు. మంచం చివర మన్మోహన్ కూర్చున్నాడు. పాలు తాగండి, మృదువుగా అంది అరుణతో. ఆమె పాలగ్లాస్ అందుకుంటూ ఒకసారి నకసిక పర్యంతం వీక్షించింది. ఆమె దృష్టి ప్రశాంతి మెడ దగ్గర ఆగిపోయింది. మరు నిమిషంలో తనను తాను సంభాళించుకుంది. కళ్ళు దించి పాలు తాగింది. ప్రశాంతి వెనకాల అతనొచ్చాడు.
ప్రశాంతి, నువ్వు కింద పడుకోలేవు, ఇదిగో నా గది, అక్కడ పడుకో. అతని గదిలో అడుగు పెడుతుంటే ఆమె హృదయస్పందన చెప్పనలవి కాదు. గదిలోకి వెళ్ళాక గుర్తొచ్చింది. అక్కడ 2 బ్లాంకెట్లున్నాయి. ఒకటి తీసుకువెళ్ళిస్తే అతను కిందనైనా పడుకోగలడని. అప్పటికే వర్షం ప్రారంభమైంది. ఈదురుగాలి ఒంటిని చీల్చేస్తోంది. నెమ్మదిగా కిటికీ రెక్కలు వేసి బ్లాంకెట్ తీసుకుని లోపల గదిలోకి వెళ్ళింది. వారి మాటలు ఆమెను అక్కడే ఆపేశాయి. అరుణ, ఉదయం నీ మనసు స్థిమితపడ్డాక మాట్లాడదాం. అన్నయ్య, నేను బావున్నాను. నాకేమైంది? ఆమె నీడ కూడా నీ మీద పడరాదన్నయ్య. ఎంత నష్టజాతకురాలో చూడు. ఇంటి కోళ్ళు అనుకున్నామో లేదో అమ్మ పోయింది. అరుణ ఏడుపు, అరుణ భర్త మాటలు వినిపించలేదు. మన్మోహన్ మెల్లగా ఏదో చెబుతున్నాడు. అన్నయ్య, నువ్వు నాకు మిగిలిన ఒకే ఒక బంధానివి, అది కూడా లేకుండా చేయకు. ఇక వినలేకపోయింది. బ్లాంకెట్ చేతిలోంచి జారిపోయింది. ఒక్క అంగలో గదిలోకొచ్చింది. నిజమేనా అరుణన్న మాటలు? మన్మోహన్కేమైనా అయితే అది తను సహించగలదా? భగవంతుడా, ఏమిటి పరీక్ష? రాత్రంతా ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చింది. మర్నాడు అందరికంటే ముందుగా మన్మోహనే లేచాడు. అతను ప్రశాంతి గదిలోకి తొంగి చూశాడు. నువ్వు లేచావా? పడుకుందెప్పుడు? అలాగే అతన్ని చూస్తూ కూర్చుంది. ఇంకోసారైతే నలగని పడక చూసి ఆమె పడుకోలేదని గ్రహించేవాడే. అతని మనసు కూడా అల్లకల్లోలంగా ఉంది. ఏంటి మాట్లాడో? నాకేంటో ఈ వాతావరణం చూస్తే భయంగా ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే హాస్టల్కి వెళ్ళిపోతాను. అలాగే. ఈరోజు బంధువులు ఇంకా వస్తారు, లేనిపోని మాటలు అడుగుతారు. ఇప్పుడే రిక్షా తీసుకుని వెళతాను. అందరూ లేస్తే బావుండదు. నీ ఇష్టం. లోపలికొచ్చి డ్రైయర్ తీసి 50 రూపాయలు ఆమె ముందు పెట్టాడు. ఎందుకు? వద్దు. నా దగ్గర కూడా అభిమానమేనా? తీసుకో. బలవంతంగా ఆమె చేతిలో పెట్టాడు. మరేం మాట్లాడక తీసుకుంది. తనకు కొన్నాళ్లు డబ్బు కావాలి. కొంగు భుజాలపై కప్పుకుని బయటకొచ్చింది. ఆమెకు చెప్పలేని ఆవేదన ఉండి వివసరాల్ని చేయసాగింది. జాగ్రత్త ప్రశాంతి, ఈ 10 రోజులు నేను తిరగడం పడదు. నీకు రావాలనిపించినప్పుడు రా అన్నాడు. తెల్లవారడానికి అట్టే వ్యవధి లేదు. పక్షుల కిలకిలారావం వినిపిస్తోంది. ఇద్దరే ఉన్నారు. గుమ్మం అవతల ఆమె, లోపలతను. 2 అడుగులు వేసి అకస్మాత్తుగా ముందుకొచ్చి అతని గుండెల్లో తలదాచుకుని బావురుమంది. ప్రశాంతి, ఏమైంది చెప్పు. ఏం లేదు, ఏం లేదు అంది తనను తాను సంభాళించుకుంటూ. అతను మృదువుగా ఆమెను దూరం జరుపుతూ అనుమానంగా చూశాడు. వస్తాను. ప్రశాంతి అందరి ఆడవార్లా కాదు, మాటిమాటికి ఏడవదు. ఆమె వెళ్లే దిక్కే చూస్తూ ఉండిపోయాడు. తర్వాత రోజు బంధువులతో మరీ సందడిగా గడిచిపోయింది. 8 గంటల ప్రాంతంలో సునంద్ అడిగింది ప్రశాంతిని గురించి. హాస్టల్కెళ్ళిందని చెప్పాడు. ఏమి అలకో ఏం యువతో అనుకుని నవ్వుకుంది. ఆ తర్వాత ప్రశాంతి రాలేదు. అతనికి తీరిక లభించలేదు. 10 రోజులు 10 నిమిషాల్లా గడిచిపోయాయి.
పాపం, ఫార్మాలిటీస్ ఏం తెలియని పిచ్చిపిల్ల అని ఎన్నోసార్లు అనుకున్నాడు. సునంద ప్రశాంతి మనోహరుడెవరో భర్త చెవిలో ఊదేసిందప్పుడే. అతను నిశ్చింతగా నిట్టూర్చాడు. ఉమా, ఏంటి సార్? ఈరోజు యూనివర్సిటీకి వెళుతున్నావా? అవును. ప్రశాంతి కనిపిస్తే ఒకసారి రమ్మని చెప్పు. అలాగే. ఉమ ముఖం వంక చూస్తే మన్మోహన్ ఆ మాట చెప్పేవాడే కాదు. ఆమె విశ్వస వెళ్ళిపోయింది. అతను రోజంతా ఎదురుచూస్తూనే ఉన్నాడు. ఒక్కొక్కరే బంధువులు వెళ్ళిపోయారు. అరుణ భర్తతో మిగిలిపోయింది. కర్మలయ్యాక ఉండరాదని అందరూ అన్నా మన్మోహన్ని ఒంటరిగా వదిలిపోవడం ఇష్టంలేక ఆగిపోయారు. ఉమ చెప్పిన వార్త విని అతను ఆశ్చర్యపోయాడు. ఆమె యూనివర్సిటీకే రావడం లేదట. తను వెళ్ళి ఆమెతో మాట్లాడే కంటే ముందు అరుణ మనసులో నాటుకుపోయిన భావం తొలగించి వేయాలి. అరుణ, పిలిచావా అన్నయ్య? చేతులు తుడుచుకుంటూ వచ్చింది. సాయంత్రం వెళ్ళి మళ్ళీ వస్తాను, కర్మలకొచ్చి ఉండడం మంచిది కాదట. అరు, అతను నీరసంగా నవ్వాడు. నువ్వు కూడా వీటినన్నింటినీ నమ్ముతున్నావా? నమ్మకం కాదన్నయ్య, మనకు కష్టం కలగనప్పుడు అంగీకరిస్తేనేం. నిజమేనమ్మా, నష్టం కలగనంత వరకు ఇలాంటివి పాటించాలి. అంటే నమ్మకం కలగజేసుకోవాలి. వాటిలో నమ్మకం ఏర్పడిన తర్వాత ప్రతి విషయాన్ని నమ్మకంగా పాటించాలి. పర్వాలేదు, మరో వారం రోజులుండి వెళుదువు గాని. మరి వారితో చెప్పు. అరుణ భర్త సహృదయుడు, మంచి చెడు అంగీకరించే తెలివితేటలు గలవాడు. అతను కూడా అక్కడికొచ్చాడు. పోయినవారితో పోం మను, నీ వివాహం చేసి వెళదామని అనుకుంటున్నాం. అతను తన అభిప్రాయం చెప్పాడు. నిజమే అన్నయ్య, నేను పైకేడుస్తున్నాను, నువ్వు లోపల బాధపడుతున్నావు. ఇన్ని రోజుల్లో ఒక రాత్రైనా నిద్రపోయావా? మన్మోహన్కు బాధగా ఉంది. ఏనాడు చెల్లిని నొప్పించి ఎరుగడు. అదేవిధంగా ఆమె భర్తతో కూడా అపురూపమైన స్నేహం ఉంది. ప్రశాంతి విషయంలో వారిని వ్యతిరేకిస్తే జీవితాంతం అశాంతే. అటు ఆమెను వదులుకుని మరో స్త్రీకి తన జీవితంలో భాగం పంచివ్వలేడు. ఈ ఆకర్షణ ఏదో అనర్థాలకు దారితీస్తుందని తెలిస్తే ఆ ఛాయల్లో ఉండేవాడు కాదు. విచిత్రం, ఆమంటే ఉండే అసహ్యం, కోపం అనురాగంలోకి ఎలా మారాయో. తనేం చెయ్యాలి? మాట్లాడమేమన్నయ్యా? ఏం, ఎందుకు అన్నాడు. నువ్వు పరధ్యాసలో ఉన్నావు. సాయంత్రం మేమిద్దరం సునంద దగ్గరకు వెళతాం. ఎందుకు? ప్రశాంత్ విషయంలో మాట్లాడదామని. అరుణ, క్షమించన్నయ్యా, ఆ రోజు మూర్ఖంగా ప్రవర్తించి నిన్ను బాధపెట్టాను. డాక్టర్ గారు చెప్పారుగా, 2 రోజులు ఎక్కువ బతికిందంటే మందుల ప్రభావం అని దుఃఖంలో అలా అన్నాను. మంచిదే అరుణ, జీవితాంతం నన్ను బాధపడకుండా కాపాడు. ఇద్దరిలో ఎవరిని నొప్పించినా నాకు బాధ ఉండేది. మరెప్పుడు వెళ్ళాలి? వారింటికి వెళ్ళనవసరం లేదు, ప్రశాంతి హాస్టల్లో ఉంటోంది. క్లుప్తంగా విషయాలు చెప్పాడు. నిజమా? మరి హాస్టల్కి వెళదాం పదండి. అరుణ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుంటోంది. ఆమె భర్త కూడా వెళ్ళాడు. మన్మోహన్ లేవబోతుంటే ఉమొచ్చింది. చేతిలో చిన్న డబ్బా పట్టుకునొచ్చింది. దాన్ని చక్కగా ప్యాక్ చేశారు. నమస్తే సార్, నిన్న ప్రశాంతి యూనివర్సిటీకి వచ్చి ఈ పార్సిల్ మీకు అందజేయమంది. తను దూరం వెళ్ళిపోతున్నానని చెప్పింది.
ఎక్కడికి అని అడగలేదా? అలాంటి వివరాలు ఆమెకు చెప్పే అలవాటుందా? అతని ముందు పెట్టి పెట్టేసి వెళ్ళిపోయింది లోపలికి. అతను పక్కనే ఉన్న బల్ల మీద కత్తిరందుకుని పార్సిల్ కోశాడు. అందులో తన తల్లి ప్రశాంతికిచ్చిన గొలుసు చూస్తూనే ఉలిక్కిపడ్డాడు. నీలం కాగితం బయటపడింది. ఆతృతగా విప్పాడు. మోహన్, ఈ ఉత్తరం రాయాల్సి వచ్చినందుకు ఎంత బాధగా ఉందో మీకు తెలీదు. జీవితంలో మొదటిసారిగా బాధ అంటే ఏంటో అర్థమవుతోంది. జీవితంలో ప్రతి క్షణం మారే సంగతులు చూస్తే విచిత్రంగా అనిపిస్తాయి. ఆ రోజు మీకు బ్లాంకెట్ ఇవ్వాలని వచ్చి అప్రయత్నంగా అరుణన్న మాటలు విన్నాను. అంతవరకు నా స్వార్థమే ఆలోచించాను, మంచి చెళ్ళు ఆలోచించలేదు. నిజంగా నాది నష్టజాతకమే. అందుకే మిమ్మల్ని వదిలిపోతున్నాను. దూరంగా మనిద్దరి మధ్య ఉన్న అపురూపమైన ఈ అనురాగం నాలో సజీవంగా ఎప్పటికీ ఉంటుంది. మీకు ఏనాడు నా హృదయం విప్పి చెప్పలేదు. ఆడదాని వెంటపడి నీవే దిక్కని దేవరించే మగవారంటే నాకు మొదటి నుండి చాలా అసహ్యం. దానికి రంగులు పూసి ఎన్నో కథలు ప్రచారంలోకి తెచ్చారు. విద్యాసాగర్ గంగిరెద్దు వాటం చూస్తే అసహ్యం వేసింది. అందుకే అవమానించాను. అది పొరపాటే. ఒక సత్యం తెలిసిపోయింది. బీదరాలైనా ధనవంతురాలైనా విద్యావతైనా స్త్రీ కొన్ని కట్టుబాట్లలో ఉండాలి. స్త్రీగా ఎవరికీ లేని అదృష్టం నాకుందని మురిసిపోయాను. ఈ 4-5 నెలల్లో గడించిన అనుభవం జీవితాంతం గడించనేమో. ప్రేమ ఉన్నచోటే ద్వేషం ఉంటుందేమో. అమ్మ, నాన్న, అన్నయ్య రెండూ సమంగా చూపారు. మీ రూపం, వ్యక్తిత్వం నన్ను ఆకర్షించాయి. అందుకే అన్నీ వదిలి వచ్చేశాను. నేనెప్పుడూ దూరం ఆలోచించలేదు. అత్యంత ప్రియమైన మీకు నా రాక వల్ల ఏ అనర్థం కలిగినా సహించలేను. అందుకే ఈ 10 రోజుల్లో ఒక్కసారి కూడా రాలేదు. నాకు తెలుసు మీ సమక్షం నుండి పారిపోవడం అంత తేలిక కాదని. రాకుండా ఉండడానికి ఎంత ప్రయత్నం చేశానో మీరు అర్థం చేసుకుంటారు. మర్నాడు అన్నయ్య, నాన్న వచ్చి చాలా బ్రతిమలాడారు. విద్యాసాగర్ అసలు రూపం కనిపెట్టామన్నారు. నాకెందుకో జీవితం అంటే చెప్పలేని విరక్తి పుడుతోంది. ప్రేమానురాగాలన్నీ నటనే అని అరవాలనిపిస్తోంది. అందుకే వారికి నచ్చజెప్పాను. దురదృష్టం ఏమంటే ఈ చిన్న ఉద్యోగం సంపాదించాలన్నా నేను నేనుగా కాదు, రఘుపతి గారి కూతురుగా సంపాదించాల్సి వచ్చింది. వికారాబాద్ దగ్గర చిన్న ఊరట, వెళుతున్నాను. నాకెవరి మీద కోపం లేదు. అక్కడ చిన్నపిల్లల సమక్షంలో అన్నీ మరిచిపోతే నా జీవితంలో కోరుకునేది ఏమీ లేదు. మీ అమ్మగారిచ్చిన గొలుసు తిరిగి పంపుతున్నాను. అది ఉంచుకునే అర్హత నాకు లేదు. ఒక విషయం, మీరు నమ్మినా మానినా మీరే నాకు అత్యంత ఆప్తులు. అందుకే నాన్నగారిస్తానన్నా వద్దని డబ్బు మీ దగ్గర తీసుకున్నాను. వివాహం తప్ప మీరు ఏది చేయమన్నా నిరాకరించను. నా శుభాకాంక్షలు ఎప్పుడూ ఉంటాయి. నాకు చాలా గర్వంగా ఉంది మీ అన్నా చెల్లెళ్ల అనురాగం పట్ల. అది కలకాలం నిలవాలని నా ఆకాంక్ష. ఆమెను ఆమె భర్తను అడిగానని చెప్పండి. అన్నయ్య, ఇంకా కూర్చున్నావేం, తయారవ్వు. అరుణొచ్చింది. అవసరం లేదమ్మా, తను చదువుతున్న ఉత్తరం అందించాడు. ఎవరు రాశారు? ప్రశాంతి. ఆదుర్దాగా అందుకుని చదువుతుండగా ఆమె ముఖంలో రంగులు మారాయి. ఆమె భర్త కూడా భుజం మీదుగా వంగి చదివాడు. ఎంత పని జరిగింది, ఇప్పుడే ఆ పల్లెకు పోదాం అన్నయ్య. వద్దరుణ, ప్రశాంతి సంగతి నీకు తెలీదు. ఒక నిర్ణయానికొచ్చిందంటే మార్చుకోదు. మనము ప్రయత్నించినా లాభం ఉండదు అన్నాడు.
అతని ముఖ కవళికలను బట్టి అతను బలవంతంగా బాధ దిగమింగుతున్నాడని తెలిసిపోయింది. నేను ప్రయత్నిస్తానన్నయ్యా. తల్లిని తండ్రిని వదులుకుంది. అనవసరంగా నువ్వు చిన్నబుచ్చుకోవడం దేనికి? క్షమించన్నయ్యా, దోషిలా తల వంచుకుంది అరుణ. నీ పొరపాటేముంది అన్నాడు. మరెలా? కొన్నాళ్లు పోయాక చూద్దాం అన్నాడు. ఆ రోజంతా అతను ఎవరితోనూ ఎక్కువ మాట్లాడలేదు. ఉమ అక్కడే ఉండి అరుణకు ప్రశాంతిని గురించి ఉన్నవీ లేనివి చెబుతోంది. మర్నాడు అతను యూనివర్సిటీకి వెళ్ళాక ఉమ తల్లిదండ్రులొచ్చారు. అరుణతో చాలాసేపు మాట్లాడారు. అన్నయ్య. ఏమ్మా, బాగు పనుందటగా, ఈ సాయంత్రం వెళ్ళండి అన్నాడు చిన్నగా నవ్వుతూ. అది కాదన్నయ్యా, తటపటాయించింది. చెప్పమ్మా, సందేహం ఎందుకు? మిమ్మల్ని వదిలిపోవాలంటే బాధగా ఉందన్నయ్యా. ఉమకు మీరంటే చాలా ఇష్టం. ఆమెకేం తెలీదు, అమాయకత్వం. ప్రశాంతి నిర్ణయం మారదని చెప్పారు కదా, ఇక ఆశ పెట్టుకోవడం ఏం బావుంటుంది? తర్వాత ఆలోచిద్దాం. లింగమూర్తి గారు వస్తామన్నారు. నేను ఉమను ఎప్పుడూ తోబుట్టులా చూశానని చెప్పు అని లేచాడు. నువ్వు నిశ్చింతగా ఉండరునా, నాకేం బాధలేదు. అలాంటి తరుణం వస్తే నీ దగ్గరకు పరిగెత్తుకొస్తాను అని ఆమె కన్నీరొత్తాడు. అరుణ వెళ్ళి తన బట్టలు సర్దుకోసాగింది. అతను లోపలికి వెళ్ళాడు. వెనకవైపు వరండాలో కూర్చుని ఆలోచిస్తోంది ఉమా. ఆమె ఏడ్చింది అనడానికి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఉమా, కళ్ళు తుడుచుకుని అలా బయటికి రా, నీతో మాట్లాడాలి. ఏం అక్కర్లేదు, చెబితే వినాలి మరి. అతను వెళ్ళాక తటపటాయించి అతని వెనకాలే వెళ్ళింది. నువ్విలా మొండికేస్తే నేనింత విషం తించేస్తాను, కాంతం మరిచింది. నాకు ఆకలేదంటే వినరేం? ప్రణతి అంతకంటే కోపంగా అరిచింది. ఆమె ప్రతి పూట తల్లిని అరగంట విసిగించిగాని తినడం లేదు. ఈ బాధ ఎవరికీ వద్దురా తండ్రి. ఆమె ఏడుస్తూ అక్కడే కూలబడింది. పిల్లల్ని ఎంత ప్రేమగా పెంచాను, ఒక తల వెళ్ళిపోయింది, ఇదిలా ప్రాణాలు తీస్తోంది. సునందొచ్చింది. నెమ్మదిగా అత్తగారితో ఏమో చెప్పి అవతలకు తీసుకెళ్ళింది. 5 నిమిషాలకు తనొచ్చింది. ప్రణతి, వదినా నన్ను విసిగించుకో, నాకు ఆకల్లేదు. నిన్ను భోంచేయమని అనలేదమ్మా. ఇందాక అన్నగారు ఫోన్ చేశారు. ఏ అన్నగారు? విద్యాసాగర్. ఇంకా చావలేదని చెప్పకూడదు? ఇంకా ఎంత టైం ఉందని చెప్పను? నవ్వును బీగబట్టి అడిగింది. ప్రణతి చొరచొర చూసింది. నీకు తమాషాగా ఉందా? మరింకేమనాలి? అతను రేపు సాయంత్రం ప్లేన్లో అమెరికా వెళుతున్నాడట. నీతో 5 నిమిషాలు మాట్లాడాలట. నాకు 5 సెకండ్లు కూడా మాట్లాడాలని లేదు. జరిగిందానికి అతను బాధపడుతున్నాడు. అవును, అతని బాధ్యత తీరిపోయింది. అందరి మూలంగా అడవులు పట్టిందే శాంతి. దాని మాటేమిటి? దాని జీవితం బాగుపడే వరకు భగవంతుడొచ్చినా సరే ఆయన ముఖం చూడను అంది ఖచ్చితంగా. ఓసారి వెళ్ళి ఇతరుల జీవితాలతో ఆటలాడడం నేర్చుకునొచ్చాడు. ఇప్పుడే నేర్చుకునొస్తాడట.
మరిక్కడికి రమ్మంటాను, ఆ మాట అడుగు. నీ రికమెండేషన్ అక్కర్లేదు. పోనీ ఆ విషయం పోనీ, కార్తీక మాసంలో మీ అక్క వివాహం అవుతుంది, నాకేమిస్తావు? ప్రణతి వదినను పరీక్షగా చూసింది. ఆమె తమాషా చేయడం లేదని తెలిసింది. ఎవరితో? అదంతా రహస్యం. నువ్వు అప్పటి వరకు ఉపవాసాలుంటే మాత్రం ఒప్పుకోను. నిజమా వదినా? మరి దాని పెళ్లి కాకపోతే నిన్ను ఈ ఇంట్లోంచి తరిమేస్తాను. నన్ను తరిమేయడం ఎందుకు? తమరే అమెరికా వెళతారు. ఇక పదమ్మ భోజనానికి. ఇద్దరూ దిగొచ్చారు. సునంద నవ్వుతూ నవ్విస్తూ వడ్డించసాగింది. కాంతమ్మ తేలిగ్గా నిట్టూర్చింది. రాత్రి పడుకోబోయే ముందు వేణు గదిలోకొచ్చాడు. ప్రణు. ఏమన్నయ్యా? రేపు నీకిష్టమున్నా లేకపోయినా ఏడు రూమ్కి వెళ్ళాలి. అన్నయ్యా! ధనవంతులు సగం తమ కోసం, మిగతా సగం హోదా పరువు ప్రతిష్టల కోసం బ్రతుకుతారమ్మా. మనం ఎవరం వెళ్ళకపోతే అతని పరువే కాక మన పరువు పోతుంది. ఇంతవరకు నువ్వు అనారోగ్యంగా ఉన్నావనే తెలుసు. అటు ప్రశాంతిని గురించి ఆరాలు జవాబులు చెప్పలేకపోతున్నాం. నాన్నగారు బయటికి వెళ్లడమే మానేశారు. తప్పదా అన్నయ్య? ఆమె కళ్ళ నిండుగా నీరూరింది. ఆనాడు శపథం చేసొచ్చింది. మళ్ళీ అతని ముఖం చూడనంది. విధి అంత బలియమో. అతను జరిగిందానికి బాధపడుతున్నాడు. అలాగా అంది ముఖం తిప్పుకుంటూ. వేణు నిట్టూర్చి వెళ్ళిపోయాడు. మర్నాడు తయారయ్యి బలవంతంగా ఎయిర్డ్రోమ్కి వెళ్ళింది. తల్లిదండ్రులు, అన్న, వదిన అందరూ వచ్చారు. విజిటర్స్ లాంజ్లో అందరూ అప్పటికే వచ్చి కూర్చున్నారు. అందర్నీ చూశాక రాత్రి అన్న చెప్పింది నిజమేననిపించింది ప్రణతికి. అందరూ తమను గురించి ఆరాలు తీసేవారేనేమో అనుకుంది. ప్రణు, ఇలారా. అక్కడికి వెళ్ళింది. అక్కడ పుస్తకాలు, చిన్న చిన్న ఫ్యాన్సీ సామాన్లు అమ్మే షాపుంది. అక్కడ విద్యాసాగర్ కూడా ఉన్నాడు. అతన్ని చూసి వెనుతిరగబోయింది. ప్రణు! వేణు కఠినంగా పిలిచాడు. ఆగక తప్పలేదు. సాగర్కు ఫ్యాన్సీ వస్తువులు సెలెక్ట్ చేయాలట, ఉండు నేను డ్రింక్స్ తెస్తాను. అతను వెళ్ళిపోయాడు. అద్దం కిటికీ గుండా దూరంగా కనిపించే పచ్చిక చూస్తూ ఉండిపోయింది. గత రాత్రి వర్షం పడ్డందున ప్రకృతి ప్రశాంతంగా నిగనిగలాడినట్టుంది. ప్రణు, వద్దు, దయచేసి నన్ను అలా పిలవకండి. నువ్వు వద్దన్నా మానినా అలవాటైంది. మాండం మాటలా. జరిగిందానికి హృదయపూర్వకంగా క్షమార్పణ కోరుతున్నాను. అలాగే ఓ ఉత్తరం ప్రశాంతికి రాశాను. నన్ను రెచ్చగొట్టింది ప్రశాంతి. నేను ఎవరిని ఏమీ సంజేసి అడగడం లేదు. విరిగిన మనసు అతకదని తెలుసుకోవాలి అంది ముభావంగా. అప్పుడు ఏ ఉద్దేశంతో వివాహం చేసుకున్నా ఇప్పుడు హృదయపూర్వకంగా నిన్ను స్వీకరిస్తాను ప్రణతి. స్వీకరించడం మీకు తేలికే కావచ్చు, అంగీకరించడం నాకు సులభంటారా? నా ఇల్లు, నా భర్త, నా వస్తువులంటూ ఎంత స్వార్థంగా ఆలోచించానో, ఎంతగా పోట్లాడి అమ్మానాన్నలతో వస్తువులు కొనిపించానో. తీయగా మధురంగా ఉన్నతంగా ఊహించిన సంసారం ఎలా అయింది? తప్పు నాదంటారా? నాదని అంగీకరిస్తున్నానుగా. అతను గాఢంగా నిట్టూర్చాడు. నీకు రావాలనిపించినాడు రాయి. అలాగే చెడు మంచి ఏదైనా నా ఒక్కడి వల్ల కాదని గ్రహించు. మనకు మనకు ఆగిపోయాడు. చెప్పమన్నట్టు చూసింది. నేను చెప్పినా నీకు హాస్యంగా కనిపించొచ్చు. నీకు డెలివరీ కాగానే తెలుపుతావు కదూ?
అంది ఎటో చూస్తూ. అతను ఓ కాగితం ఆమె పర్సులో పెట్టాడు. దీంట్లో అడ్రస్ ఉంది. నీకిష్టమైనప్పుడు ఉత్తరం రాయి. నాకు చిన్నప్పుడే ఓ అలవాటుంది, డబ్బును జాగ్రత్తగా వాడడం. డబ్బుంటేనే గౌరవం. అవన్నీ నాకు అనవసరం. నాకు తెలుసు. నా బలహీనతలు చెబుతున్నాను. ఏ విధంగానైనా డబ్బు కూడబెట్టాలి అన్నదే నా ధ్యేయం. కొన్నిసార్లు మీ వాళ్ళ ఇంటి నుండి డబ్బు తెస్తూ అప్పుడప్పుడు బాధపడ్డం చూశాను. అది జాగ్రత్త అనుకో, పిసినారితనమే అనుకో, నీ ఇష్టం. జరిగిందేది ఆలోచించాలని లేదు. గతం మరిచిపోయేవారు పిచ్చివారో లేక మహాయోగులో. గతం భవిష్యత్తులో రుజుమార్గంలో నడవడానికి సహాయపడచ్చు. అతను తదేకంగా చూశాడు. ఇంటి అద్దెల రూపంలో 500 వస్తుంది, కావాలంటే వాడుకో. ఆ మాటలకు ప్రణతికి నవ్వొచ్చింది. ఏం మాట్లాడలేదు. సాగర్, టైమైనట్టుంది. వేణు వచ్చాడు. పదవేణు, నన్ను క్షమించు. స్నేహితుడిగా నువ్వు నన్ను నమ్మావు, అది నిలబెట్టుకోలేదు. ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఆశకు అంతెక్కడా, 2 సంవత్సరాలుండిరా. స్నేహితుని భుజం చరిచాడు. సాగర్ ప్లేనెక్కి చెయ్యూపినప్పుడు అప్రయత్నంగా ఆమె కళ్ళు చెమర్చాయి. 6 నెలల దాంపత్య జీవితం ఎలా తుడిచిపెట్టుకుపోతుంది? అతను అక్క కోసం తనను ప్రేమించినా తను అతన్ని విపరీతంగా ప్రేమించింది. ప్లేన్ దూరమయ్యాక అందరూ కదిలారు. వారితో యాంత్రికంగా తను వచ్చింది. 6 నెలల్లో ఎన్ని మార్పులు! ఇదే జీవితం కాబోలు. ఇంటికొచ్చాక భోజనాలయ్యాయి. వేణు, రఘుపతి ప్రణతితో చాలాసేపు మాట్లాడారు. స్త్రీ జీవితం గాజుపెంకులాంటిదమ్మా, జాగ్రత్తగా కాపాడుకోవాలి. సాగర్ను క్షమించి ఉత్తరాలు రాయి. సాధ్యమంటారా నాన్నా? ఎందుకు సాధ్యం కాదు తల్లి? క్షమ సహనంతోనే స్త్రీ పుట్టింది. నీ మనసును బట్టి ఉంటుంది. నా మనసు విరిగిపోయింది. ప్రణు, విరిగినా తరిగినా అతనితో ఉండక తప్పదు, వేణు చెప్పాడు. ఎందుకు? అందరూ కలిసి స్త్రీలను అబలలుగా చేసి ఆడించినంతకాలం మగవారాట్లు సాగుతూనే ఉంటాయి. పోనీ అతనికి విడాకులిచ్చాయి. విడాకులా? ఉలిక్కిపడింది. చూసావా, మీ చదువుకున్న వారితో ఇదే చిక్కమ్మా. ఇటు అధునాతనంగా ఆలోచించలేరు, అటు పురాతనంగా ఉండనూ లేరు. అటు ఇటుగాని భావాలతో సతమతమవుతూ ఏదో సాధించాలని ఏదీ చేయలేరు. ఇంత లోతుగా ఆలోచించే మీరు శాంతికంత పెద్ద శిక్ష వేశారేం? దురదృష్టం, అతను నిట్టూర్చాడు. తలపై శనున్నప్పుడు మనిషి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతాడమ్మా. మేం అలాగే ప్రవర్తించాం, రఘుపతి బాధగా చెప్పాడు. గదిలో గాలి లేకపోతే నిద్రపోని పిల్ల ఆ 2 గదుల్లో ఎలా ఉందో, ఏం తింటుందో, కాంతమ్మ ఏడ్చింది. అది అలాంటి వాటిని లెక్క చేయదమ్మా. ప్రశాంతి వ్యక్తిత్వంలో నాకేదో వెల్తిగా కనిపించేది. ఈసారొస్తే ఆ లోటు పూర్తవుతుంది, విచారించొద్దు, వేణు ఓదార్చాడు. అలా నలుగురు కూర్చున్నప్పుడు ఒకరిని ఒకరు ఓదార్చుకోవడానికి ఎన్నో మాట్లాడుకుంటారు. రోజు రోజుకు రఘుపతి కుంగిపోతున్నాడు. తను ఏం చేయబోతే ఏమైంది? అన్ని పనులు వదిలేశాడు. ఉదయం సాయంత్రం గీత చదువుతూ కూర్చుంటాడు. ప్రణతి తండ్రి స్థితికి జాలిపడి సంతోషంగా తిరిగినట్టు నటిస్తోంది. ఈ వాతావరణం నుండి పారిపోదాం అనిపిస్తోంది వేణు దంపతులకు.